ఏదైనా ఒక పెద్ద ఉద్యోగం చేయాలి అంటే అర్హత కావాలి. అది కలెక్టర్ కావచ్చు, ఏదైనా ఇతర పోస్ట్ కావచ్చు. ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళాలి అంటే మినిమం కొంత ధనం జేబులో ఉంటేనే మనం అందులోకి వెళ్ళగలం, అందులో కావలసిన సేవలు మనం ఉపయోగించుకోగలం. అలాగే భగవంతుడికి సంబంధించిన విషయాలలో కూడా భగవన్ నామము చేయాలన్నా, ఆధ్యాత్మిక పుస్తకాలు bhagavadgita పట్టుకుని చదవాలన్నా కొంత పుణ్య సుకృతి అవసరము. ఎంత పుణ్య సుకృతి ఉంటే ఆ స్థాయిలో వెళ్తాడు. ఒక చిన్న జరిగిన కథ తెలుసుకుందాం. ఒక వ్యక్తి జీవితాంతం ఎలాంటి సుకృతములు చేయలేదు, మంచి పుణ్యకార్యాలు చేయలేదు, భగవంతుడి నామము చెప్పలేదు, ఆధ్యాత్మికంగా ఏ విధంగా ఉన్నతి లేదు. చావు పుట్టుకల మధ్యలో చావు బెడ్ మీద ఉన్నాడట. అందరూ చుట్టూ చేరారు. తుది శ్వాస విడిచేటప్పుడు నారాయణ నారాయణ అని పిలిస్తే భగవద్ధామము నారాయణుడి దగ్గరికి వెళ్తారు అని చుట్టుపక్కల ఒక భక్తుడు కష్టపడి అందరూ కలిసి అతని నోట నారాయణ నారాయణ అనిపించే ప్రయత్నం చేశారు. ఏమీ వినిపించడం లేదు కదా అని చెప్పి సైగల ద్వారా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. నారాయణ అనిపించాలంటే ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించి ఒక వ్యక్తి నార పీచు ఒకటి తీసుకుని వచ్చాడట. ఓ పీసును చూసి ఇది అట్లీస్ట్ నారా అంటారు, ఓకే వీళ్ళు నారాయణ అని అనమంటున్నారు అని అంటాడు, ఆ విధంగానైనా లాభం వస్తుంది అని. ఆ నారని చూపియగానే ఆ చావు బతుకులో ఉన్న వ్యక్తి నారాయణ నారా అని అనకుండా పీసు అన్నాడట. అంటే అర్హత లేనప్పుడు నారా అనే పదము కూడా అనలేని స్థితి వస్తుంది. కాబట్టి అర్హత సంపాదిద్దాం, చేతనైనంతగా సేవ చేద్దాం, పరోపకారం ఇదం శరీరం, ఆనందంగా ఉందాం. హరే కృష్ణ.